అస్మద్గురుభ్యో నమః. మనం మన జీవితంలో కొంతమందిని తలుచుకోవాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్తున్నటువంటి పతివ్రతలను ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. వాళ్ళ గురించి మనం తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొట్టమొదట అహల్యామాతని తెలుసుకుందాం. అహల్యామాత గౌతమ మహర్షి యొక్క భార్య. ఈమె కథ మనకి రామాయణంలో కనబడుతుంది. శాపం వల్ల రాయిగా మారిన అహల్యామాత శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదధూళి సోకి శాప విమోచనం జరిగి తిరిగి ఆమె రూపాన్ని ఆమె ధరించింది అని చెప్పి మనకి రామాయణ వృత్తాంతంలో కనబడుతుంది. ఇక ద్రౌపదీదేవి. ఈ ద్రౌపదీదేవి పూర్వజన్మలో వేదవతి. ఆ తర్వాత ఆమె మౌద్గల్యముని భార్య యొక్క ఇంద్రసేన. ఆ తర్వాత జన్మలో ఆమె కాశీరాజు కుమార్తె అనామికగా జన్మించి భర్త కోసం ఘోరమైన తపస్సు చేసింది. ఆవిడ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటే ఆమెకి తడబాటుతోటి పతి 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 అని 5 సార్లు పలకడంతో పరమేశ్వరుడు ఆమెకు 5 పతులను అనుగ్రహించాడు. అంతేకాదు, నీకు 5 పతులు ఉన్నా అంటే భర్తలున్నా అది ధర్మవిరుద్ధమని చెప్పి ఎవరూ భావించరని, ఆమె కోరుకున్న విధంగా 5గురితోనూ సుఖించడానికి తగిన కోరికలు, వారిని సేవించడానికి అవసరమైన శుశ్రూష భావము, కన్యాత్వము, సౌభాగ్యము అనుగ్రహించాడు పరమేశ్వరులు. అలాగే అందుకనే ఆమె మరుజన్మలో యజ్ఞం చేస్తున్న ద్రుపద మహారాజుకి అగ్నిగుండంలో లభించింది ఆమె. ఆ తర్వాత సీతాదేవి. అమ్మవారిని గురించి వాల్మీకి మహర్షే శ్రీ రామాయణాన్ని శ్రీ సీతాయాశ్చరితం మహత్ అని చెప్పి శ్లాఘించారు కదా. క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైనటువంటి అమ్మ మన సీతమ్మ తల్లి. ఆమె లేకపోతే రామాయణమే లేదు. ఒక ఇల్లాలిగా తన భర్త బాధ్యతలో, కర్తవ్య దీక్షలో తాను కూడా పాలు పంచుకుని ఆదర్శ గృహిణిగా మెలిగిన మహాసాధ్వి మన సీతమ్మ తల్లి. శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు భర్త అడుగుజాడల్లో తాను నడిచి అతని కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి సిద్ధమైన ధర్మపత్నిగా తన ధర్మాన్ని నిర్వర్తించింది అమ్మ. భర్తపై గల వాత్సల్యాన్ని, ప్రేమను ఎప్పుడూ కూడా వదులుకోలేదామె. రావణ వినాశనానికి, ధర్మస్థాపనకి కారణం అయింది మన సీతమ్మ తల్లి. దయాశాలి, అభిమానవతి, క్షమాగుణి, ధైర్యశాలి అయినటువంటి మన సీతమ్మవారి యొక్క గుణగణాలను రామాయణంలో అడుగడుగునా వాల్మీకి మహర్షి ఎన్నో సందర్భాలలో మనకి చెప్పారు.
ఇక మూడవ మాత తారాదేవి. ఈవిడ వాలి భార్య తారాదేవి. సుగ్రీవుని యొక్క భార్యను వాలి చెరబట్టి అతన్ని రాజ్య బహిష్కృతుణ్ణి చేస్తే అది తప్పు అని చెప్పి వాలికి చెప్పింది. అన్నదమ్ములు కలహించుకోకూడదు, అన్నదమ్ములు కలహించుకుంటే రాజ్యానికే చేటు అని చెప్పి హితవు పలికింది. కానీ వాలి విన్నాడా? వినలేదు. ఏం జరిగింది? రామబాణానికి నేలకి ఒరిగిపోయాడు. మరణించిన వాలితో తాను కూడా చనిపోతానని తన పతిభక్తిని చాటుకుంది తారాదేవి. ధర్మం ప్రకారము సుగ్రీవుణ్ణి రాజ్యానికి రాజుగా చేసి కిష్కింధ రాజ్య పాలనకు మహారాణిగా తన సలహాలను చెప్పింది. ఆమె మాటలని ఆచితూచి ఎలా మాట్లాడాలో రామాయణం చెప్తుందంటారు కదా. కొన్ని ఘట్టాలు ఉదాహరణగా చూసి మనం కూడా అలా నేర్చుకోవాలి అని అనిపించక మానదు. ముఖ్యంగా సుందరకాండలో హనుమంతుల వారు మాట్లాడిన తీరు, వాలి భార్య తారాదేవి మాట్లాడే తీరు మనకి చదివితే తెలుస్తుందన్నమాట. అలాగే తర్వాత మండోదరీదేవి. రామాయణం జరగడానికి కీలకమైన వ్యక్తులలో ఒకరు రావణాసురుడు. ఎంతటి శివభక్తుడైనా సరే పరస్త్రీని వాంఛించడం అనేది ఒక బలహీనత, ఒక దుర్గుణం వల్ల నాశనం అయిపోయాడు. అతడి భార్యే మండోదరీదేవి. రావణాసురుడు ఎంతటి అసురుడో ఈమె అంతటి మహాపతివ్రత, మాయాసురుని యొక్క కుమార్తె. రావణాసురుడు ఈమెను మోహించి అపహరించి పెళ్ళాడాడు. ఈమెకు పుట్టిన కొడుకు పేరు ఇంద్రజిత్తు. సీతమ్మ వారిని తీసుకొచ్చేసినప్పుడు వెంటనే అది తప్పు అని చెప్పింది. ఈవిడికి బాహ్య సౌందర్యం మాత్రమే కాదు, అంతఃసౌందర్యం కూడా ఉంది. అందుకే సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ వచ్చిన హనుమంతుడు రావణుడితో కూడి ఉన్నటువంటి ఈ మండోదరిని చూసి సీతాదేవే అని అనుకున్నాడు అనమాట. అంతటి పతివ్రత ఆవిడ. పరస్త్రీ వ్యామోహం వద్దు, నీతిని ధర్మాన్ని కర్తవ్యాన్ని కలిగి ఉండు అని చెప్పి హితబోధ చేసింది రావణాసురునికి ఈ మండోదరి తల్లి. అలాగే రావణాసురుడు చనిపోయాక భర్తతో పాటు ప్రాణత్యాగం చేయడానికి కూడా సాహసించింది ఈమె. కాబట్టి పతివ్రతలని మనం ప్రతిరోజు తలుచుకుని తీరాలి. అందుకే మనకి ఈ పతివ్రతలు ఐదుగురు పతివ్రతలకి కలిసినటువంటి ఒక శ్లోకం ఉంది. అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథ పంచకన్యా స్మరే నిత్యం మహాపాతక నాశనం. అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి ఈ ఐదుగురు పుణ్యమాత మూర్తులను ప్రతిరోజు స్మరించినట్లయితే మహాపాతకాలు కూడా నాశనం అవుతాయి అని చెప్పి శ్లోకభావం. కాబట్టి ఒక్కసారి ఆ పతివ్రతామూర్తులకి నమస్కారం చేసుకుంటూ అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.